ప్రభువు కొందరిని గూర్చి సాక్ష్యం ఇచ్చాడు. నోవహును గూర్చి, అలాగే హెబేలును గూర్చి, అలాగే దానియేలును గూర్చి అన్యుడైన రాజు, షడ్రక్ మెషక్ అబేద్నెగోలును గూర్చి కూడా అన్యుడైన రాజు సాక్ష్యం ఇచ్చాడు. ఈ రాత్రి ఒకే ఒక ఆయనను చూసి మనము ముగించుకుందాం. ముందుగా మీకు యెహోషువ గ్రంథం చూడండి. యెహోషువ మొదటి అధ్యాయము మొదటి వచనాన్ని అందరూ కలిసి చదువుకుందాం. అందరూ కలిసి. యెహోవా సేవకుడైన మోషే మృతి నొందిన తరువాత యెహోవా నూను కుమారుడును మోషే పరిచారకుడునైన యెహోషువకు ఇలాగు సెలవిచ్చెను. చాలు చాలు. ఈ రెండవ లైన్లో రెండవ లైన్లో నూను కుమారుడును మోషే పరిచారకుడునైన యెహోషువ. ఇంకో ఇక్కడ చూడండి, స్త్రీలు కానీ వయసు అయిన వాళ్ళు, పెద్దలు కానీ, మరి ఇంకా కొందరు రాలేదు. ఓ ఇమ్మాను కానీ నేను కానీ మనందరం ఇక్కడ నూను కుమారుడును మోషే పరిచారకుడునైన యెహోషువకు ఇలాగు సెలవిచ్చాను. యెహోషువ యెహోషువ ఎవరికి పరిచారకుడుగా ఉన్నాడు? మోషేకు. బాగా గుర్తుపెట్టుకోండి. ఈ నేను అనుకుంటున్నా అదే ద్వితీయోపదేశకాండం అక్కడనే ముప్పై నాలుగవ అధ్యాయం చూడండి. ద్వితీయోపదేశకాండము ముప్పై నాలుగు ఏడవ వచనం. ఇక్కడ మోషే వయస్సు రాయబడింది. ఏడవ వచనం దొరికిందా? మోషే చనిపోయినప్పుడు నూట ఇరవై సంవత్సరముల ఈడుగలవాడు. నూట ఇరవై నూట ఇరవై. దీనిని మనము మూడు భాగాలు చేసుకోవచ్చు. నాలుగు మూల పన్నెండు అంటే నలభై సంవత్సరాలు అంతఃపుర అనుభవం, అంటే అక్కడ పెరిగినది. నలభై సంవత్సరాలు అరణ్యంలో గొర్రెలు కాసింది. నలభై సంవత్సరాలు ఇశ్రాయేలు ప్రజలను విడిపించుటకు పరిచర్య చేసింది. ఇక్కడ హేయ్ వాళ్ళప్పు ఉంటాడు కదమ్మా ఇంటికాడ, గమనించండి, యెహోషువ మోషేకు పరిచారకుడు. చాలా వరకు సంఘాలలో మన దగ్గర మొదలుకొని బయట కూడా అంతా, సిటీలో కూడా అంతే, అక్షరానుసారంగా ఒక ఈయన ఇట్లా పెద్ద, ఈయన పెద్ద, ఈయన ట్రెజరరు, ఈయన ఇట్లా ఇట్లా అన్ని ఇట్లా లెక్కల మీద ఒక పోకుండా అట్లా నిలబడి అట్లా నిలబెట్టుకొని అట్లా ఒక ఒక రకమైన ఆహ్లాదకరమైన సంతోషంతో ముందుకెళ్తారు. కానీ పరిచర్య పత్రికలలో చూస్తే మీరు ఏది చేసినా ప్రభువుకు చేసినట్లు చేయండి అన్నాడు పౌలు భక్తుడు. మీరు ఏది చేసినా ప్రభువుకు చేసినట్లు చేయండి. స్త్రీలైనా సరే మీ పరిచర్య ప్రభువుకు చేసినట్లు. మేము లేక మా గుంపు లేక మేముండాలా లేక మేము ఇవి శరీర సంబంధమైన ఆలోచనలు. ఇవి ఇట్లా చేసేవాళ్ళు లేరంటే అట్లనే ఎక్కువ ఉన్నారు. కానీ దేవుణ్ణి నడిపింపు, దేవుని యొక్క ఆత్మ సహాయం ఉండదు అక్కడ. ఇప్పుడు మీకు యెహోషువను ఏమని మీకు తెలియపరిచానంటే, మోషేకు పరిచారకుడు, మోషేకు పరిచారకుడు. ఈ సంఘములో పెద్దలున్నారు, పరిచారకులు, సంఘానికి పరిచారకులు. నేనున్నాను, నేను కూడా పరిచారకుడే, నేను కూడా. అయితే ఈ పరిచర్య అంతాను చివరికి ఏమై ఉండాలి అంటే గొప్ప బాధ్యతలు మోసేవిగా ఉండాలి. అవసరమైతే దేవుడు వాడుకుంటే సంఘ పరిచర్య కట్టబడుటకు, సంఘములో ఆత్మలు నిలవబడుటకు, సంఘము విస్తరించుటకు కూడా ఉపయోగపడాలి. ఇప్పుడు నేను మరొకసారి మీకు చూపిస్తాను. మొదటి వచనమే, యెహోవా సేవకుడైన మోషే మృతి నొందిన తరువాత యెహోవా నూను కుమారుడును మోషే పరిచారకుడునైన యెహోషువకు ఇలాగు సెలవిచ్చెను. మోషే పరిచారకుడు యెహోషువ, మోషేకు పరిచారకుడు. అక్కడనే ముప్పై నాలుగో అధ్యాయంలోనే ఏడవ వచనం మనం చదువుకున్నాం కదా. మోషే చనిపోయినప్పుడు నూట ఇరవై సంవత్సరముల ఈడుగలవాడు, అతనికి దృష్టి మాంద్యము లేదు, అతని సత్తువ తగ్గలేదు. మనం ఇంకా చూస్తే తొమ్మిదవ వచనానికి వస్తే తొమ్మిది, మోషే తన చేతులను నూను కుమారుడైన యెహోషువ మీద ఉంచియుండెను గనుక అతడు జ్ఞానాత్మ పూర్ణుడాయను.
బాగా గుర్తుపెట్టుకోవాలి. తొమ్మిదో వచనం అందరు చదువుకుందాం ఒకసారి. తొమ్మిది, మోషే తన చేతులను నూను కుమారుడైన యెహోషువ మీద ఉంచియుండెను గనుక అతడు జ్ఞానాత్మపూర్ణుడాయను. ఆగండి, యెహోషువ చేసిన పరిచర్య మనుషులకు కాదు, మోషేకు కాదు. మోషేకు చేసినట్టు ఉండినా దేవునికి భయపడి చేశాడు. అక్కడ ఏమని ఉన్నది తొమ్మిదో వచనంలో అంటే చివరిలో జ్ఞానాత్మపూర్ణుడాయను, జ్ఞానాత్మపూర్ణుడాయను. ఇప్పుడు మనము ఒక మాటను జ్ఞాపకం చేసుకుందాం. సంఖ్యాకాండము ఇరవై ఏడవ అధ్యాయము, సంఖ్యాకాండము ఇరవై ఏడవ అధ్యాయము, సంఖ్యాకాండము ఇరవై ఏడవ అధ్యాయం, పేజీ నంబర్ నూట ముప్పై ఆరు, పాత నిబంధన. మోషేకు నువ్వు కనాను చేరకూడదు అని చెప్పిన తర్వాత మోషే ఇట్లా ప్రార్థన చేస్తాడు దేవునికి. అప్పుడు మోషే యెహోవాతో ఇట్లా నేను, యెహోవా సమస్త మానవుల ఆత్మలకు దేవా, యెహోవా సమాజము కాపరిలేని గొర్రెల వలె ఉండకుండునట్లు ఈ సమాజము మీద ఒకరిని నియమించుము. అతడు వారి ఎదుట వచ్చుచు పోవుచు నుండి వారికి నాయకుడుగా ఉండుటకు సమర్థుడై ఉండవలెను అని ప్రార్థన చేసినాడు. ఇక్కడ నన్నేమో ఆగమంటున్నావు కదా, ఇక్కడ చూడండి, నన్నేమో ఆగమంటున్నావు, ఇంకా నువ్వు కనాను చేరకూడదు అంటున్నావు కదా, మరి నా తరువాత ఎట్లటోళ్ళు ఉండాలనంటే ఆయన ఆయన చేసిన ప్రార్థన సామర్థ్యము కలిగిన వాడై ఉండాలి అని ప్రార్థన చేస్తాడు. మోషే ఐగుప్తులో నుంచి ఇశ్రాయేలు ప్రజలను తీసుకొని వచ్చినప్పుడు కూడా న్యాయం తీర్చడానికి కూర్చుంటే వాళ్ళ మామ ఇదే తంతే చెప్పాడు. సామర్థ్యము, దైవభక్తి, లంచగొండులు కాక ఇట్లా ఆసక్తి కలిగిన వారిని ఏర్పాటు చేయమని నిర్గమకాండంలో చెప్పాడు. అలాగుండా ఏర్పాటు చేశాడు. ఇక్కడ కూడా మోషే ఏమని ప్రార్థన చేస్తున్నాడు అని మనం విన్నాము అంటే, కాపరి లేని గొర్రెల వలె ఇల్లు ఉండకూడదు, మరి వాళ్ళ మధ్యకు వచ్చుచూ పోవుచూ ఉండి మరి నాయకుడిగా సమర్థుడై ఉండవలెను అంటాడు. ఎవరితో ప్రార్థన చేస్తున్నాడు మోషే? దేవునితో ప్రార్థన చేస్తున్నాడు. దానిలో బాగా శ్రద్ధతో వినాల. ఎవరితో ప్రార్థన చేస్తున్నాడు మన మోషే? ఎవరితోనే? దేవునితో ప్రార్థన చేస్తున్నాడు. అప్పుడు మోషేకు దేవుడు ఏమని జవాబిస్తాడంటే చూడండి, పద్దెనిమిది వచనం. అందుకు యెహోవా, పలుకుదాం అందరూ, అందుకు యెహోవా మోషేతో ఇట్లా నేను, ఆగుదాం, నా వైపు చూడండి. మోషే దేవునికి ప్రార్థన చేస్తే పదైదు పదహారు వచనాల్లో పదిహేడు వచనం వరకు, అయితే పద్దెనిమిదిలో అందుకు యెహోవా మోషేతో ఇట్లనెను, నూను కుమారుడైన, అందరూ నూను కుమారుడైన యెహోషువ ఆత్మను పొందినవాడు. ఆగండి, ఎన్నేళ్ళు పరిచర్య చేసినాడు మోషేకి ఈయన? నలభై సంవత్సరాలు. మో మోషే జీవితం నూట ఇరవై ఏండ్లని చదువుకున్నాం, మూడు భాగాలు చేసుకున్నాం. పరిచర్యలో యెహోషువ మోషే దగ్గర నలభై ఏండ్లు ఉన్నాడు. ఇప్పుడు ప్రశ్న వేసుకుందాం, ఈ సంఘములో నేను, మీరు, స్త్రీలు కానీ దరిదాపుగా మనము ముప్పై ముప్పై ఐదేండ్లు ఇట్లా వెంబడిస్తూ వస్తున్నాం. మరి మన మనస్సాక్షి అయినా ఒప్పుకుంటుందా? సంఘములో దేవుని ఆత్మకు చోటు లేకపోతే దురాత్మ ఉందని అర్థము. దీనికి కారణము ముందు పెద్దలే, పరిచారకులే. యెహోషువ ఎవరికి పరిచారకుడు? మోషేకు. మోషే ఎవరికి పరిచారకుడు? దేవునికి. మోషేకు పరిచారకుడైనా యెహోషువ ఎవరికి పనిచేశాడు? దేవునికే. మరి నిర్గమకాండములో మనం ఇరవై ఏడవ అధ్యాయంలో పదహైదు నుంచి ఈయన ప్రార్థన చేస్తాడు కదా దైవజనుడు మోషే, దేవుని దాసుడు. ప్రభువా, మరి సమస్త ఆత్మలకు కాపరువైన తండ్రి, కానీ నేనైతే లేను కదా, ఉండను కదా, మరి వీళ్ళు కాపరు లేని గొర్రెల వలె ఉండకుండా వీళ్ళకు ఒక నాయకుడు ఉండాలా, అతడు సామర్థ్యం కలిగిన వాడు ఉండాలా, వాళ్ళ మధ్య కొచ్చుచూ పోవచ్చు ఉండాలా అని ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఏమని అంటాడు? నూను కుమారుడైన యెహోషువ ఏం పొందినవాడు? దానిలోనే ఏం పొందినవాడు? మనం కూడా పరిచర్య చేసుకుంటూనే ఉన్నాం. ఏ బుద్ధితో చేస్తున్నాం? ఎవరిని దృష్టిలో పెట్టుకొని చేస్తున్నాం? ఏ ఆలోచనతో చేస్తున్నాం? ప్రమోషన్. ఇప్పుడు మో మోషే నుంచి యెహోషువకు ప్రమోషన్ అంటే పై స్థాయి, కింద నుంచి పై స్థాయికి వస్తున్నాడు. ఇప్పుడు రాను రాను మనకు ఆత్మ నడిపింపు ఎక్కువ ఉండాలి. ఇది పరిశుద్ధాత్మ యుగము, కుమారుని యుగం అయిపోయింది. నేను వెళ్ళి ఆదరణకర్తను పంపుతానన్నాడు. మనం ఒకసారి ఆలోచన చేస్తే రెండవ కొరింథీ పత్రిక మూడవ అధ్యాయము చూడి పదిహేడవ వచనం చదువు.
అక్కడ స్వతంత్రము నుండును.
ఇక చూడి, మరి ఈ పొద్దుటికి మనము బాధ్యత కలిగిన పనులు, ఇంకా ఎక్కువ రోజు రోజుకు భారం కలిగిన బాధ్యత. పౌలు అంటాడు ఒక చోట తిమోతిని గూర్చి, నిజముగా మీ విషయమై అలాగ చింతించేవాడు ఎవడు లేడు నా దగ్గర అంటాడు. మనం పూర్ణంగా ప్రభువు మీద ఆధారపడి పరిచర్య చేసిన వారమైతే ఇన్నేళ్ళు సంఘము నిర్జీవ స్థితిలో ఉండడానికి వీల్లేదు. మన కుటుంబాలు కూడా నిర్జీవమైన స్థితిలో ఉండడానికి వీల్లేదు. ఒక బండ కిందనో గుండు కిందనో రాతి కిందనో చేయబడినా కాలు పడినా ఎట్లా నలుగుతుందో, మనం పొందిన రక్షణ అనుభవం నిజమైనదైతే నలుగుతూనే ఉండాలి. మనం నలుగుతూనే ఉండాలి. గాలికి పోయినట్టు ఏదో వస్తిమి పోతిమి ఉంటిమి నేనేదో వస్తి ఉంటి అనేది కాదు. ఆ పదైదో ఇరవై ఏడో అధ్యాయం పదైదో వచనం నుంచి క్లియర్గా మనం చూస్తే దేవుడే సాక్ష్యం ఇస్తున్నాడు మోషేతో. పద్దెనిమిదో వచనంలో నూను కుమారుడైన యెహోషువ ఆత్మను పొందినవాడు. సమాజం నిన్ను గురించి ఏమని సాక్ష్యం ఇస్తుంది? నన్ను గురించి ఏమని సాక్ష్యం ఇస్తుంది? నీ కుటుంబం గురించి ఏమని సాక్ష్యం ఇస్తుంది? ఎవరు బుద్ధి పుట్టినట్లు వాళ్ళు ఏడిదేడిదో పట్టుకొని, ఒకడు మార్కు సువార్త, ఒకడు లూకా సువార్త, ఒకడు యోహాను సువార్త, లేకపోతే ఒకడు ఇంకొక పాట, ఒకడు ఇంకొక పాట, ఇవన్నీ అవకతవకలు లోకంలో మనుషులను చూసి నేర్చుకునేటివి. ప్రభువే ఆత్మ. స్వాతంత్రమునిచ్చే దేవుని ఆత్మ క్రింద మోషే పరిచర్య చేసినాడు. యెహోషువ కూడా అట్లనే పరిచర్య చేసినాడు. అందుకొరకే యెహోషువ ఆ స్థానానికి వచ్చాడు, మోషే స్థానానికి. నాలుగు వందల ముప్పది సంవత్సరములు బానిసలైన ఇశ్రాయేలు ప్రజలను విడిపించుటకు మోషేను నలభై ఏండ్లు చిత్తశుద్ధితో నేర్పించి పంపిస్తే, అటువంటి ప్రజలకు మరలా నాయకుడిగా యెహోషువ ఉన్నాడు. మన పరిచర్య రోజు రోజుకు మన పరిచర్య రోజు రోజుకు దేవుని ఆత్మకు సంబంధించినదేనా? ఒక ఆత్మను సంపాదించుకొనుటకే మనమున్నాం కానీ ఆత్మలను పోగొట్టుకొనుటకు కాదు. పరిచర్య పరిశుద్ధమైనది, పరిచర్య నమ్మకమైనది, పరిచర్య పవిత్రమైనది, పరిచర్య యథార్థమైనది, కపటము లేనిది. నా ఇంటి వరకు ఒకటి, నీ ఇంటి వరకు ఒకటి, నా అవసరానికి ఒకటి, ఇది ఇది దురాత్మతో కూడినది, భూ సంబంధమైన జ్ఞానం కలిగింది, దేవుని ఆత్మతో కూడింది కాదు. మనకు పరిచయం ఏమిటి అని అంటే, ఆదివారం వస్తూనే ప్రతి పల్లెటూరులో కానీ, పెద్ద పట్టణంలో కానీ, మరి గూడూరు లాంటి ఒక రకమైన ఊర్లో కానీ అందరూ మాట్లాడేది ఏమిటంటే, మా ఊర్లో ఆరాధన ఉంది, మా ఊర్లో ఆరాధన ఉంది. కొత్తగా కొట్టమేసి చర్చి కట్టిన కాడ కూడా ఆరాధనతో స్టార్ట్ చేస్తారు. ఆదివారం మనం బల్ల ఇరచల్లా, రొట్టె ఇరచల్లా అని. అక్కడ ఏమని ఉన్నది? యోహాను సువార్త నాలుగు ఇరవై నాలుగులో దేవుడు ఆత్మ గనుక ఆయన ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ. అంటే దేవుని ఆత్మను ఆనుకొని, దేవుని యొక్క నడిపింపును ఆనుకొని అక్షరము చంపును ఆత్మ జీవింపచేయును. చూడి, అదే రెండవ కొరింథీ మనం చదువుకున్నాం కదా, మూడవ అధ్యాయంలో ఆరో వచనం. మెజారిటీ ఏమిటంటే భూమి మీద మెజారిటీ, మెజారిటీ అంటే తెలుసు కదా, మెజారిటీ. మేము ఇంతమంది ఉన్నాము, మేము అది ఏదైనా జరుగుతుంది, అది భూ సంబంధమైన జ్ఞానం. యెహోషువకు కూడా ఆ దినం సొంత ప్రజలు లేరా? సొంత జనులు లేరా? ఏ ఆత్మను పొందినవాడు? ఇరవై ఏడు పద్దెనిమిది చదివాం కదా మనము సంఖ్యాకాండంలో. నూను కుమారుడైన యెహోషువ ఏమి పొందినవాడు? ఆత్మను. మరి మనం కూడా పరిచర్య చేస్తాం, బైబిల్ చదువుతాం, ఏ ఆత్మను పొందాం? వానితోని కోడిసే గడిసేపు వాని వద్ద ఒక రకము, వాని వద్ద ఒక రకము, వాని వద్ద ఒక రకము, ఈయనొద్ద ఒక రకం. ఏడిది ఇది? అక్కడ దేవుని ఆత్మ పనిచేయదు. అందుకొరకే పత్రికలో ఏమంటాడంటే, పైనుండి వచ్చు జ్ఞానము మొట్టమొదట పవిత్రమైనది, సులభముగా లోబడినది, అది కనికరముతో కూడినది. ప్రభువునందు మనము విశ్వాసముంచి రక్షింపబడ్డాము, పాపములు కడిగి వేసుకున్నాము అని అంటే ఇక వేషధారణ ఉండడానికి వీల్లేదు, పక్షపాతం ఉండడానికి వీల్లేదు. నిష్కపటమైన ప్రేమ వస్తాయి. లోకంలో ఉన్నాం కాబట్టి అన్నీ జ్వరపడతాయి లోపల. ఆ దయ్యాలు ఒకటి పోయి ఏడు కదా వచ్చినట్టుగా వస్తాయి. సహవాసం ఉండేది ఎందుకు? వాక్యము చేత హెచ్చరిక చేయబడేది ఎందుకు? శుద్ధి చేయబడ్డానికే, దినదిన బలహీనతలన్నీ విడుదల పొందడానికే. అందుకొరకే సూర్యుడు అస్తమించు లోపల మీ కోపం నిలిచి ఉండకూడదంటాడు. ఒకరికొకరు అవయవములై ఉన్నాము కాబట్టి ఒకరితో ఒకరు సత్యంగా మాట్లాడాలని అంటాడు. సహవాసం ఇచ్చినది అందుకొరకే. అందుకే వీరు అపోస్తుల బోధ ఎందును, సహవాసమందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయుట ఎందును ఎడతెగక ఉండిరి అంటే అర్థం ఏమిటంటే ఎదుగుతూ ఉండాలి, ఫలిస్తూ ఉండాలి. చివరికంతా యోసేపును గురించి ఏమని వ్రాయబడ్డది? ఫలించడి కొమ్మని. ఫలించడి కొమ్మ, ఇశ్రాయేలును మేపడి బండ ఆశ్రయమన్నాడు. మన ఆధ్యాత్మిక జీవితము చివరికంతా ఫలాలుండాలి, ఆత్మీయ ఫలాలు మన చుట్టూ. రెండు వేల ఇరవై నుంచి అదే బతికే, రెండు వేల ఇరవై ఒకటి అదే బతికే, రెండు వేల ఇరవై రెండు అదే బతికే, రెండు వేల ఇరవై మూడు అదే బతికే, రెండు వేల ఇరవై నాలుగు అదే బతికే. ఆరు నెలలు పోయి ఏడవ నెల పడితే కూడా అదే బతికే. దేవుని ఆత్మ ఎట్లా మనతో నివాసం చేస్తుంది?
కనుక యెహోషువను గురించి దేవుడే సాక్ష్యం ఇచ్చాడు మోషేతో. మోషేకు పరిచారకుడు ఈయన. ఒక పరిచారకుడు రెట్టింపు చేయబడ్డాడంటే అర్థం ఏమిటంటే ఆత్మదేవుని కింద అంత అణిగున్నాడు ఆయన. శరీర స్వభావమును ధరించుకోలేదు. కుటుంబం ఉంది ఈయనకు. మరలా మనం చూస్తాం అదే యెహోషువ గ్రంథంలోనే చివరిగా ఇరవై నాలుగు పదైదులో, నేను నా ఇంటి వారు యెహోవాను సేవించేదం మీరు ఎలాగున్నా. కుటుంబ బాధ్యత కలిగిన వాడు మరి ఈయన బాధ్యత లేనివాడు కాదు. ఆ మాట ఉన్నది అక్కడ. ఎలీషా, ఇక చూడండి, ఎలీషా మనకు తెలుసు. ఎన్నెండవ ఎన్నవ అరకను దోలుతున్నాడు? పన్నెండవ. అంటే ఆయనకి ఎన్ని కాడీల సేద్యము? పన్నెండు కాడీల సేద్యం. ఏలియా ఆరోహణమై వెళ్ళిపోయేటప్పుడు మరి నా వలన నీకేం కావాలో అడుగు అంటే, మరి భయపడి ఉండకుండా ధైర్యంగా ఎట్లా అడిగాడంటే రెండు పాళ్ళ ఆత్మ కావాలని అడిగాడు. లెక్కకు ఇప్పుడు మనం ఇట్లా చెప్పుకుందాము అక్షరానుసారంగా. ఏలియా ఎలీషాకి ఏమవుతాడు? గురువు అవుతాడు. ఎలీషా ఏలియాకి ఏమవుతాడు? శిష్యుడు అవుతాడు. అడగచ్చా గురువుని అంతోటు? రెండు పాళ్ళ ఆత్మ కావాలన్నాడు. నీ యథార్థత, నీ నమ్మకత్వము, నీ పోరాటము నిన్ను ఒక స్టెప్ మీదకి తీసుకుపోతుంది ఆత్మీయంగా. అతిశయించే కాదు, గర్వపడే కాదు. ఈ దినాలలో మందిరములో అంటే సంఘములో పరిచర్య చేసే కొలది అతిశయాలు, గర్వాలు, ప్రే పగలు, ద్వేషాలు ఎక్కువ అవుతాయి. హే నోరు ముచ్చుకో, నీకేం తెలుస్తుంది, నీకేమర్థమవుతుంది? ఈ స్థితిలో సంఘములో తయారవుతున్నాయి. అక్కడ దురాత్మ పనిచేస్తుంది. కానీ ఇప్పుడు అదింత పాటనే ఆయనకి ఇష్టం లేకపోయింది. ఎవరికి? ఇశ్రాయేలు ప్రజ స్త్రీలు పాట పాడుకుంటూ వస్తే లెక్కకు రాజును గురించి ఎక్కువ కొనియాడాలి కదా, రాజును పొగడాలి కదా. గొర్రెలోని ఎవరైనా పొగుడుతారా? దావీదు ఎవరు? గొర్రెలు కాసేవాడు, మరి పొగడొచ్చా? కానీ పని చేసింది ఎవరు? గొర్రెలు కాసినోడే. ఆ పనికి తగిన అర్హత ఇచ్చారు వాళ్ళు. దావీదుకి ఎన్ని వేల కొలది, సౌలుకి ఎన్ని? అది ఇష్టం కాలేకపోయింది. చూడు దురాత్మ ఎంత బెరిన చచ్చుకునింది. అభిషేకం పొందిన వాడు మరలా కనుక నేను ఏం చెప్తున్నానంటే, ఎవరైనా సరే, నేనైనా నువ్వైనా ఎవరైనా, ప్రభు చెప్పాడు అభ్యంతరములు రాక తప్పవు, అవి ఎవరి వలన వస్తావు వానికి శ్రమ. అయితే మనం యెహోషువ వలె పెరగాలి, ఎలీషా వలె పెరగాలి, సౌలు వలె ఉండకూడదు, కయీను వలె మనం ఉండకూడదు. ఇది సంఘము దేవునిది, దేవుని కుటుంబం ఇది. శరీర సంబంధమైనటువంటి మనసు ఎవరైతే కలిగి ఉంటామో సౌలు వలె, సౌలు వలె, కయీను వలె, అక్కడ క్షేమం ఉండదు. యోసేపును లాస్ట్కి అంతాను కూడా క్షమాపణ అడగడానికి సిద్ధపడిరు వారు అన్నగారు. ఆయన చూపిన ప్రేమ, ఆదరణ, కనికరానికి అల్లాడిపోయినారు యోసేపు ఎదుట. కనుక నేను ముగించే ముందు చెప్తున్నాను, మోషే ప్రార్థన చేసినప్పుడు యెహోషువను గురించి, మన నా దగ్గర ఇన్నేళ్ళు పనిచేశాడు, ఎన్ని పెట్టానులే మోషే, ఇన్నేళ్ళు పెట్టు అని చెప్పలే, ప్రార్థన చేశాడు. చూడండి ఒకసారి చివరిగా అది చదువుకొని ముగించుకుందాం. సంఖ్యాకాండము ఇరవై ఏడు పదహైదు నుంచి. మోషే యెహోవాతో ఇట్లా నేను, యెహోవా సమస్త మానవుల ఆత్మలకు దేవా, యెహోవా సమాజము కాపరిలేని గొర్రెల వలె ఉండకుండునట్లు ఈ సమాజము మీద ఒకరిని నియమించుము. ఆగండి, లెక్కకు ఎవరికి రికమెండ్ చేయాలైనా లెక్కకి నలభై ఏళ్ళు తన దగ్గర సంచులు మోసాడా, నీళ్ళు అందించాడా కదా, ఏమేమి తిప్పలు పడానో, కూర్చునేటప్పుడు దుమ్ము ఎట్లా కొట్టానో, లేకపోతే మరి పెద్ద మనిషి వయసు అయ్యేదే, మరి కాళ్ళు పిసుకున్నాడు, చేతులు పిసుకున్నాడు, బట్టలు పిండినాడు, ఎట్టెట్ట చేసినాడో, ఇంత పరిచర్య చేసినోడిని ఈయన నా నా జాగలో పెట్టచ్చు అనొచ్చు కదా, అనలేదు అట్లా. ఒకరిని నియమించుము. రైట్. పదహారు పదహారు అతడు వారి ఎదుట వచ్చుచూ పోవుచూ నుండి వారికి నాయకుడుగా ఉండుటకు సమర్థుడై ఉండవలెను. అందుకు యెహోవా మోషేతో ఇట్లనెను, నూను కుమారుడైన యెహోషువ ఆత్మను పొందినవాడు, నీవు అతన్ని తీసుకొని అతని మీద నీ చెయ్యి ఉంచి. మనం అట్లా పనికి రావాలా దేవుని సన్నిధిలో. ఎవడు ఎన్ని మోపినా నువ్వు ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడాలి. వాడు శత్రువు కావచ్చు, ఇంకొకడు కావచ్చు, నీకు కీడు చేసినోడు కావచ్చు. స్థిరపరచాలి పరిచర్యను, ఒక ఆత్మను దగ్గరికి రప్పించాలి. అక్షరానుసారమైనటువంటి లేక మనుషుల పారంపర్యాచారమైన పద్ధతులు ఎన్నడూ ఆధ్యాత్మిక జీవితానికి ఉపయోగపడవు, క్షేమాన్ని ఇవ్వవు అవి.
ఇప్పుడు ఆ వ్యభిచారమందు పట్టుబడిన స్త్రీని వాళ్ళు రాళ్ళతో కొట్టి చంపాలని ఇట్లా మాకు మోషే చట్టానికి ఇచ్చాడు కదా ధర్మశాస్త్ర ప్రకారము అని అంటే, వాళ్ళని పోగొట్టుకోలే ప్రభు. ఎవరిని పట్టుకొని వచ్చిన వాళ్ళని పోగొట్టుకోలే. మీరు పాపాత్మలు ఫోన్ అనలే అన్నాడు. అట్లా అన్నాడు. అట్లా ఏమన్నాడు? వేయండి, ధర్మశాస్త్రం చెప్పింటే వేయండి, కొట్టండి. కానీ కొట్టే మీరు ఎట్లా ఎలా నిన్ను నువ్వు చూసుకొని ఏం లేకపోతే అంటే వాళ్ళ న్యాయం వాళ్ళకే అప్పచెప్పినాడు. అంటే వాళ్ళ ఏలు తీసి. కాబట్టి నేను చెప్పేది ఒకటే చివరిగా, మరి యెహోషువ తీరు లేక ప్రభువు వలె నిన్న కొర్నేలుని గురించి కూడా సాక్ష్యం, పరలోకము నుంచి ఆర్డర్ వచ్చేసింది, నీ ప్రార్థనలు నీ ధర్మకార్యాలు సాక్ష్యార్థముగా దేవుని సన్నిధికి వచ్చినాయని. మరి మన బ్రతుకుల యొక్క సాక్ష్యం ఏమిటి? సంఘం చెడిపోతుందంటే మనం దేవుని ఆత్మను కలిగి లేము అని అర్థమంతే. దురాత్మ ఉన్నది, ఒక్కొక్కడు ఒక రీతిగా ప్రవర్తిస్తున్నాడు, ఒక్కొక్కడు ఒక రీతిగా, అది సరికాదు అన్నాడు కూడా. ప్రభువే ఆత్మ, ప్రభు యొక్క ఆత్మ ఎక్కడ ఉండునో అక్కడ ఏముంటుంది? ఫ్రీడమ్. యెహోషువ అట్లా పెరిగినాడు దేవుని ఆత్మ కింద. మోషేకు భయపడి చేయలే, యెహోషువ దేవునికి భయపడి చేశాడు. దేవునికి భయపడి చేశాడు. నువ్వు ఎవరికి భయపడి చేస్తున్నావు? ఎప్పుడు చూసినా ఆ మనిషిని చూసి ఆగేది, ఈ మనిషిని చూసి ఆగేది, ఈ మనిషిని చూసి ఆగేది, ఏంటిది ఇదంతా? సరికాదు. ఒక చిన్న పాటే వేల కొలది. వాళ్ళు పాడింది న్యాయం అనుకునొచ్చు కదా పెద్ద మనిషి. ఎట్లా వాళ్ళు పాడింది న్యాయమే కదా. నలభై రోజులు నేను ఉంటే కూడా నేను ముందరకు రాలేదు, మరి ఆ పాట న్యాయమే. పిలుచుకొని భుజం కొట్టి, దావీదు నువ్వు ఉండాలప్పా, దేవుడు నీ ద్వారా కార్యం చేస్తాడు, నువ్వు ఉంటే నాకు ఇంకా బలం అనొచ్చుగా. విషపు చూపు నిలిపాడు. ఈ చూపులు అందరిలోనూ ఉన్నాయి. అందుకొరకే దురాత్మ పనిచేస్తుంది మన మధ్య. అట్లా కాకుండా యెహోషువ దేవుని దగ్గర సాక్ష్యం పొందినట్లుగా, దేవుడే సాక్ష్యం ఇచ్చినట్లుగా మనం కూడా సాక్ష్యం కలిగి ఉండే ప్రయాసపడాలి. మనం కూడా దేవుని పనిని నమ్మకంగా చేసేవారుగా ఉండాలి. అప్పుడు పని అభివృద్ధికి వస్తుంది. అదే సంఘం కట్టబడుతుంది, ఆత్మలు విస్తరిస్తాయి, అందరి మధ్య సమాధానం ఉంటుంది. వాస్తవమే, సమాధానం ఊరికే దొరకదు.
కాబట్టి మేల్కుందాం ఈ మాటలను బట్టి. యెహోషువ ఎవరికి పరిచారకుడు? ఎవరు స్థానం లేకపోయాడు? ఎవరు ఏర్పాటు చేశారు? దేవుడే. మోషే కూడా అందుకు ఒప్పుకున్నాడు. కాబట్టి నెమరు వేసుకుందాం, పరీక్షించుకుందాం. ఎన్నేళ్ళు అయింది నేను ఒకటి తెలుసు కదా మనకు, ఈ ఈ చెట్టు వలన ఎన్నేళ్ళ నుంచి పండ్లు ఎతుకుతున్నాను? మూడేండ్లు. కాబట్టి ఏం లేవు. కాబట్టి ఏం చేయాలా మరి? మన బతుకేంటి ప్రశ్న వేసుకుందాం. నేనైనా నువ్వైనా ఎవరిమైనా, నేను ఎక్కువని కాదు, నువ్వు తక్కువని కాదు. మనం ప్రభు దృష్టిలో అందరం పాపములు కడిగి వేసుకున్న వారమే. సరే, మంచిది.